National Institute of Manufacturing Zone. Total ఇండియాలో ఇవి ఒక సెవెన్ నిమ్స్ మాత్రమే ఉన్నాయి. ఒక నిమ్స్ మన తెలంగాణలో ఉంది. సో నిమ్స్ గురించి మాట్లాడుకుంటే రకరకాల అనుమానాలు. చాలా కాలం నుంచి ఉంది కదా ఈ ప్రాజెక్ట్, ఎందుకు గ్రో కాలేదు, ఎందుకు డెవలప్మెంట్ కాలేదు అనేది చాలామంది క్వశ్చన్ చేస్తారు. ఏ బిగ్ ప్రాజెక్ట్కైనా ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్ ఉంటుందండి. ఆ ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్ ఎక్కువ కాలం కొనసాగుతుంది. అంటే ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ కావచ్చు, గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ కావచ్చు, అన్నిటికీ ముఖ్యంగా ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, వీటన్నిటికీ చాలా సమయం తీసుకుంటుంది. ఈ ప్రాసెస్లో కొన్ని కోర్టు కేసెస్ కూడా ఎదురవుతూ ఉంటాయి. దానివల్లే ఏ బిగ్ ప్రాజెక్ట్ అయినా లేట్ అవుతుంది. నిమ్స్ అంటే చిన్న ప్రాజెక్ట్ కాదండి. Almost twelve thousand five hundred ఏకర్స్లో develop అవుతున్న mega manufacturing cluster NIMZ. Now everything is clear అండి. ఈవెన్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ కూడా వచ్చేసింది నిమ్స్కి. రీజనల్ రింగ్ రోడ్డుకి ఈ జహీరాబాద్ నిమ్స్కి మిడిల్లో ఉన్న ప్రాంతం బూమప్ కాబోతుంది. టూ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ ఆ ప్రాంతానికి యాడ్ అవబోతుంది. ఏ అండి, నమస్తే, నేను మీ రవిప్రకాష్. నిమ్స్ న్యూ అనౌన్స్మెంట్ అండి. నిమ్స్ అంటే National Institute of Manufacturing Zone. Total ఇండియాలో ఇవి ఒక సెవెన్ నిమ్స్ మాత్రమే ఉన్నాయి. ఒక నిమ్స్ మన తెలంగాణలో ఉంది. సో నిమ్స్ గురించి మాట్లాడుకుంటే రకరకాల అనుమానాలు. చాలా కాలం నుంచి ఉంది కదా ఈ ప్రాజెక్ట్, ఎందుకు గ్రో కాలేదు, ఎందుకు డెవలప్మెంట్ కాలేదు అనేది చాలామంది క్వశ్చన్ చేస్తారు. ఏ బిగ్ ప్రాజెక్ట్కైనా ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్ ఉంటుందండి. ఆ ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజే ఎక్కువ కాలం కొనసాగుతుంది. అంటే ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ కావచ్చు, గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన పర్మిషన్స్ కావచ్చు, అక్కడ డెవలప్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కావచ్చు, అన్నిటికీ ముఖ్యంగా ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, వీటన్నిటికీ చాలా సమయం తీసుకుంటుంది. ఈ ప్రాసెస్లో కొన్ని కోర్టు కేసెస్ కూడా ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటిని క్లియర్ చేసుకోవటానికి ఫైవ్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ అలా పడుతూ ఉంటుంది. Sometimes it takes ten years also. దానివల్లే ఏ బిగ్ ప్రాజెక్ట్ అయినా లేట్ అవుతుంది. నిమ్స్ కూడా అలాగే జరిగింది. But now everything is clear అండి. ఈవెన్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ కూడా వచ్చేసింది నిమ్స్కి. చాలా కంపెనీస్ తమ యాక్టివిటీ స్టార్ట్ చేసింది. నిమ్స్ అంటే చిన్న ప్రాజెక్ట్ కాదండి. Almost twelve thousand five hundred ఏకర్స్లో develop అవుతున్న మెగా మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ నిమ్స్. దాని రిలేటెడ్ చాలా హైవేస్, చాలా రేడియల్ రోడ్స్ డెవలప్ చేయబోతున్నారు. సో ఈ డెవలప్మెంట్ ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్ దాటి ఇప్పుడు డెవలప్మెంట్ స్టేజ్కి వచ్చింది ఈ నిమ్స్. సో ఈ నిమ్స్ సరౌండింగ్స్లో ఉన్న ఏరియాస్ బూమప్ కాబోతున్నాయి. జహీరాబాద్ కావచ్చు, బుదేరా కావచ్చు, కంకోల్ కావచ్చు, వోక్సెన్ యూనివర్సిటీ ఉన్న ప్రాంతం కావచ్చు, Up to regional ring road వరకు ఈ ఇంపాక్ట్ ఉంటుంది. సో రీజనల్ రింగ్ రోడ్ వరకు ఆల్రెడీ చాలా డెవలప్మెంట్ జరిగింది. సో ఆ రిమైనింగ్ స్ట్రెచ్ ఇప్పుడు బూమప్ కాబోతుంది. ఇప్పుడైతే ప్రైజెస్ అందుబాటులో ఉన్నాయి. మీరు వోక్సెన్ యూనివర్సిటీ, కంకోల్ కావచ్చు, ఈ ప్రాంతాలు తీసుకుంటే స్క్వేర్ యార్డ్ టెన్ థౌజండ్లో కూడా దొరుకుతూ ఉంది. టోటల్ ముంబై హైవే స్ట్రెచ్లో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ten thousand per square yard ఎక్కడన్నా ఉందా అంటే లేనే లేదండి. ఒక్క కంకోల్ ప్రాంతంలోనే ఉంది. Ten thousand to twelve thousand five hundred or around thirteen thousand five hundred. So least ప్రైజ్లో ఫ్యూచర్ గ్రోత్ కారిడార్లో మంచి ప్రాపర్టీని మీరు ఓన్ చేసుకునే అవకాశం. అలాగే యాడెడ్ వాల్యూగా జహీరాబాద్ని స్మార్ట్ సిటీగా అనౌన్స్ చేసింది central government. Two hundred crores around funds allot చేసింది సెంట్రల్ గవర్నమెంట్. చాలా వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ అయి ఉన్నాయి. దీనివల్ల టూ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ ఆ ప్రాంతానికి యాడ్ అవబోతుంది. ఇది యాడెడ్ అడ్వాంటేజ్. సంగారెడ్డి తర్వాత పెద్దాపూర్ తర్వాత వచ్చే రీజనల్ రింగ్ రోడ్డుకి ఈ జహీరాబాద్ నిమ్స్కి మిడిల్లో ఉన్న ప్రాంతం బూమప్ కాబోతుంది. టోటల్గా ఈ ప్రాంతంలో కూడా రీజనబుల్ ప్రైజెస్, లో ప్రైజెస్ ఉన్న ప్రాంతం ఏది అంటే ఈ వోక్సెన్ యూనివర్సిటీ ఉన్న ప్రాంతం, ఈ కంకోల్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇప్పుడు లో ప్రైస్లో ఇన్వెస్ట్ చేసుకుని ఒక ఫైవ్ ఇయర్స్ మీరు లాకింగ్ పీరియడ్ పెట్టుకుంటే హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే మీరు చూస్తారు. అలాగే మల్టిపుల్ యూజ్ ఉంటుందండి. మీకు కమర్షియల్ వాల్యూ యాడ్ అవ్వచ్చు, ఫ్యూచర్లో హై రెంటల్ డిమాండ్ ఉంటుంది. So try to explore this area అండి. అంటే పర్టికులర్గా ఎఫోర్డబుల్ ప్రైజెస్లో ఎవరైనా చూస్తుంటే టోటల్ ముంబై హైవే స్ట్రెచ్లో ten thousand per square yard or around twelve thousand per square yard దొరికే ప్రాంతం ఒక్క ఈ వోక్సెన్ యూనివర్సిటీ ప్రాంతమే. So try to explore this area అండి. ఈ ఏరియా గురించి ఎలాంటి డీటెయిల్స్ కావాలి, లేకపోతే స్టాండ్అవుట్ వెంచర్స్ గురించి డీటెయిల్స్ కావాలంటే you can definitely reach out అండి. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight. Thank you.